హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. డేట్ అనేది కూడా ఫిక్స్ చేశారు. రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు మరొకసారి అయితే వెల్లడించడం జరిగింది. పూర్తి వివరాలు కూడా, అంటే ఏ ఏ రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారు, డేట్ అనేది కూడా ఎప్పుడు ఫిక్స్ చేశారు, ఏ తేదీ నుండి ఏ రైతులకు డబ్బులు జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. రైతుల ఖాతాలలో కూడా ఇప్పుడే నిన్న జరిగిన అసెంబ్లీ మీటింగ్లో కూడా రైతుల ఖాతాలలో తొలి విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా చర్చలు అయితే జరిపి రైతులకు ఆర్థిక సాయంగా భరోసానివ్వాలని అయితే తెలియజేశారు. ఇప్పటికే ఆన్లైన్లో పేరు అనేది కూడా మార్చడం జరిగింది. రైతు భరోసా అనే పేరు అనేది కూడా తొలగిస్తూ 2016 నుంచి 19 వరకు ఏ పేరు అయితే ఉన్నిందో అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మళ్ళీ అయితే తీసుకురావడం జరిగింది. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లో కూడా అన్నదాత సుఖీభవ అని అయితే వస్తుంది. అలా వచ్చి మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా ఇంకా ఎవరైనా రైతులు చేయించుకోనట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. జమ చేసేటప్పుడు వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching our video.